మేము మెల్లిగా నమస్కారం పెట్టి మాకు అదే కావాలి స్వామీజీ అని చెప్పాం. అప్పుడు ఆయన సంతోషించి ఒక 15 నిమిషాలు అనర్గళంగా చెప్పారు. చెప్పి రేపు పొద్దున్న రండి, ధ్యానం చెప్తానని చెప్పారు. తప్పకుండా స్వామీజీ అని చెప్పేసి ఆయన దగ్గర సెలవు తీసుకుని మర్నాడు పొద్దున్నే 4:30 కల్లా ఆయన దగ్గరికి వెళ్ళాం. ఆయన కూర్చోబెట్టి ఈ యొక్క మన ధ్యానం, శ్వాస మీద ధ్యాస ధ్యానం, ఆనాపానస ధ్యానం ఆయన చెప్పించారు, చేయించారు. ఆ రోజు మొదలుకొని ఆయన శరీరం వదిలిపెట్టే వరకు కర్నూలులో నేను ఎన్ని రోజులున్నా అన్ని రోజులు ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటుండేవాడిని. మామూలుగా నెలకి 20-25 రోజులు నేను క్యాంపులో ఉండేవాడిని. మిగిలిన రోజులంతా కర్నూలులో ఆయన దగ్గర వెళ్ళి కూర్చోవడం అలవాటైపోయింది. ఆయన ఎన్నో విషయాలు చెప్పేవారు, ఆయన జీవిత విశేషాల గురించి చెప్పేవారు. అవన్నీ చక్కగా వింటూ ఉండేవాడు. ఆయనకి నేను చేయదగిన చిన్న చిన్న సేవలు చేసుకుంటూ ఎంతో చక్కగా ఆ రోజులు గడిచాయి స్వామీజీ వారితో.